Hello అండి, ఈరోజు ఇంకొక మంచి మినీ సైజ్ హ్యాండ్ బ్యాగ్తో మీ ముందుకు వచ్చానండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోసే ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదా, అందుకని ఇందులో స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ముందుగా నేను హ్యాండిల్స్ కోసం అని చెప్పేసి ఇలా 3 ఇంచుల వెడల్పు, అలాగే మనకి 1 ఇంచు విడ్త్ వచ్చేలాగా లోపల నాన్ ఓవెన్ క్లాత్ అనేది పెట్టేసి ఇలా కుట్టేసుకుంటున్నాను అనమాట. దీని పొడవు వచ్చి ఎంత ఉంది చూడండి, 22 ఇంచెస్ ఉందన్నమాట. అయితే ఇది 22 to 26 వరకు అట్లా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మన బ్యాగ్ సైజుని బట్టి మనము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే ఫోమ్ షీట్, అలాగే నాన్ ఓవెన్, అలాగే మళ్ళీ లైనింగ్ కూడా వేసాను. దీంట్లో 4 లేయర్స్ వస్తుందన్నమాట. మనకి ఇలా 4 లేయర్స్ వేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది బ్యాగ్ది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, స్టిఫ్నెస్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా 4 లేయర్స్ వేసుకుంటే కనుక మనకి మంచిగా వస్తుందన్నమాట. తర్వాత అవన్నీ కలిపి నేను మొత్తం కలిపి కుట్టేసుకున్నాను. దీంట్లో పైనుంచి ఒక 3 ఇంచులు కిందకి మార్కింగ్ చేసుకుని కట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది నేను పైన సైడ్ ఒక పాకెట్ అనేది ఇస్తున్నాను, అలాగే లోపల కూడా ఇంకొక చిన్న పాకెట్ కూడా వస్తుంది. పైన వైపున కూడా కొంచెం ఉంటే ఏవైనా పెట్టుకోవడానికి ఈజీగా బాగుంటుంది కదా అని చెప్పేసి పైన వైపు కూడా ఒక పాకెట్ అనేది అరేంజ్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ మనము జిప్ అనేది కుట్టుకున్న తర్వాత రివర్స్లో తిప్పేసి మళ్ళీ కార్నర్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకున్నామంటే చూడ్డానికి ఫినిషింగ్ బాగా వస్తుంది. తర్వాత ఇంకొక వైపు కూడా నేను ఆ కట్ చేసుకున్న పీస్ని జిప్కి అటాచ్ చేస్తున్నాను. అంతకంటే ముందు మనము ఇది పాకెట్ అనుకున్నాం కాబట్టి దీనికి లైనింగ్ క్లాత్ అనేది నేను 10 ఇంచుల పొడవు, తర్వాత వెడల్పు ఎంత ఉందో అంత మనము చూసుకొని కట్ చేసుకోవాలి ఒక పీసు. దాన్ని జిప్తో పాటుగా నేను అటాచ్ చేసేసాను అనమాట. తర్వాత మళ్ళీ రివర్స్ పెట్టేసుకొని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి జిప్కి. ఎప్పుడైనా కూడా కార్నర్ నుంచి మనము టాప్ స్టిచ్ వేసుకుంటే ఆ పోగులు అనేటివి మనకి బయటికి రాకుండా ఉంటాయన్నమాట, నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకున్నామంటే ఇది 3 వైపులా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే కనుక మనకి ఈ పైన పాకెట్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ కొంచెం కార్నర్స్కి ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మనము మళ్ళీ ఫినిషింగ్ కోసం అని చెప్పేసి ఇంకో క్లాత్ తీసుకొని మనమి పైపింగ్ లాగా చేస్తూ ఉంటాం కదా సైడ్ స్టిచెస్ వేసిన తర్వాత, అందుకోసము ఇది యూజ్ అవుతుంది అనమాట. అందుకే నేను దాన్ని కట్ చేయలేదు, అలాగే ఉంచాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఈజీగా. తర్వాత నేను ఇక్కడ మిడిల్ పాయింట్ మార్క్ చేసుకొని తర్వాత మిడిల్ పాయింట్ నుంచి 2-2 ఇంచెస్ గ్యాప్తో మార్కింగ్ పెట్టుకొని అక్కడ హ్యాండిల్స్ అనేవి అటాచ్ చేశాను. ఇవన్నీ చాలా వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాం కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను.
మీరు కొంచెం స్లోగా చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది. చాలా వీడియోస్లో కూడా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇలా రెండు వైపులా కూడా నేను హ్యాండిల్స్ అనేవి అటాచ్ చేసేసాను. తర్వాత మనకి పైన వైపు జిప్ ఉంటుంది కదా, మెయిన్ జిప్, దాన్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. హ్యాండిల్స్ కుట్టిన తర్వాత అటాచ్ చేసిన తర్వాత ఆ జిప్కి మళ్ళీ మనం రివర్స్ తీసుకొని మళ్ళీ టాప్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి ఎక్కడ జిప్ కుట్టినా కూడా. అలా కుడితేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అలాగే జిప్ కుట్టేటప్పుడు కొంచెము క్లాత్కి కార్నర్కి ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ చేయాలండి. చూడండి, ఇక్కడ బయటికి క్లాత్ అనేది ఏమి కనిపించకుండా ఉండేలాగా ఉంటుంది మనము రివర్స్లో కుట్టినప్పుడు. తర్వాత నేను ఇక్కడ 7 by 7 inches గ్యాప్లో ఒక చిన్న పాకెట్ అనేది తీసుకున్నాను. లోపల వైపు సీక్రెట్ పాకెట్ అని అడుగుతారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ 7 by 7 ఇంచెస్లో నేను పాకెట్ కోసం లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. అలాగే జిప్పు మాత్రం కొంచెం ఒక 1 ఇంచ్ తక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కార్నర్స్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటాం కాబట్టి ఫినిషింగ్ నీట్గా రావడం కోసమని. అదొచ్చి నేను 6 ఇంచెస్, 5.5, 6 అలా తీసుకున్నాను. తర్వాత ఆ కార్నర్స్కి ఈ లైనింగ్ క్లాత్ని కార్నర్స్ దగ్గర కింద ఒకటి పైన ఒకటి ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పుకొని పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో క్లారిటీగా ఉంటుంది, చెప్పేది కాకుండా వీడియో చూస్తేనే కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఇలా కార్నర్స్కి క్లాత్ కుట్టుకున్న తర్వాత నేను ఈ 7 by 7 inches lining క్లాత్లో ఒక 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఒక పీస్ అనేది కట్ చేశాను జిప్ అటాచ్ చేయడం కోసం అని చెప్పేసి. అక్కడ నేను ఆ ప్లేస్లో ఈ జిప్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా మనము టాప్ స్టిచ్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఇంకొక పీస్ అటాచ్ చేసేసి దాన్ని కూడా ఇలా కుట్టేసుకుంటున్నాను చూడండి. అయితే నేను ఇక్కడ మర్చిపోయానండి, మీరు ఆ కార్నర్స్కి క్లాత్ కుట్టకన్నా ముందే జిప్ అనేది ఎక్కించాలి. నేను తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఎక్కించాను. ముందుగానే అది వేసేసుకోవాలన్నమాట, ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఈ పాకెట్కి 4 సైడ్స్ కూడా ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. మర్చుకొని కుట్టుకుంటే ఏంటంటే మనకి ఈజీగా అటాచ్ చేసేసుకోవచ్చు. అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేస్తే కొంచెం క్రాస్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. తర్వాత నేను ఈ బ్యాగ్కి మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పాకెట్కి కూడా మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను, ఎక్కడ రావాలి అని చెప్పేసి. ఈ 2 పాయింట్స్ కలిపి కుట్టేసుకున్నామంటే మనకి ఈజీగా వస్తుంది. మనకి ఇది ఎంత గ్యాప్లో ఉండాలి అని అంటే జిప్ కంటే ఒక 1.5 ఇంచ్ గ్యాప్లో కిందకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. జిప్ ఓపెన్ చేయగానే లోపల సీక్రెట్ పాకెట్ అనేది ఉంటుంది. ఇలా మిడిల్కి మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ పాయింట్లో వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట, అటు ఇటు వెళ్ళకుండా. చూడండి, పాకెట్ అనేది ఇలా రెడీ అయిపోయింది లోపల సైడు.
తర్వాత మనం ఇప్పుడు ఈ మెయిన్ జిప్కి రన్నర్ అనేది ఎక్కించుకోవాలి. దీనికి నేను టాప్ స్టిచ్ అనేది వేయలేదు, అందుకని మళ్ళీ వేస్తున్నాను అనమాట. తర్వాత జిప్ ఓపెన్ చేసేసి మళ్ళీ దీనికి లోపల వైపున ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి, ఇంకొక వైపు కూడా. ఇలా కార్నర్కి కుట్టుకొని టాప్ స్టిచ్ వేసుకుంటే గనక మనకి మళ్ళీ లోపల పోగులు అట్లా ఏం కనిపించకుండా జిప్ అనేది కవర్ చేసేస్తుంది అనమాట. ఏవైనా అక్కడక్కడ కనిపించినా కూడా మనము సీజర్తో కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ మెయిన్ పాకెట్ అలాగే ముందు ఉన్న పాకెట్కి కూడా రన్నర్ అనేది ఎక్కించేసుకోవాలి. ఈ రన్నర్ ఎక్కించడం కూడా చాలామంది అడిగారు కాబట్టి ఒక వీడియో చేసి పెట్టాను, మీరు ఒకసారి చూడండి. చూడండి, ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా ఎక్కింది కదా. ఒక్కొక్కసారి మాత్రం చాలా ఇబ్బంది పెడుతుందండి. దానికోసము కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, నేను అవన్నీ కూడా ఆ వీడియోలో చెప్పాను. కొద్దిగా ఇలా కార్నర్స్ పట్టుకొని లోపలికి ఫోల్డ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటో బాగానే ఇబ్బంది పెడుతూ ఉంటుంది మరి. అలా రాని వాళ్ళ కోసం ఆ వీడియో చూసి ఒకసారి నేర్చుకోండి. ఇలా సైడ్ స్టిచ్ వేసేటప్పుడు కూడా జిప్ కుట్టే దగ్గర అది మన సూదులు అనేటివి విరిగిపోతున్నాయని చాలామంది అంటున్నారు. చూడండి, ఇలా జిప్ని కొంచెం ఫోల్డ్ చేయాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు సేమ్గా పెట్టకుండా కొద్దిగా దాన్ని సైడ్కి ఫోల్డ్ చేసినట్టుగా పెట్టి స్టిచ్ అనేది వేసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను మీ ముందే కుట్టాను కదా. దానికి టెన్షన్ అలా కొంచెం పైకి లేపుకొని కుట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అట్లా నీడిల్ ప్రాబ్లం ఏమి ఉండదు. కొత్తగా కుట్టే వాళ్ళకి అది అర్థం కాక సీదాగా కుట్టేస్తూ ఉంటారు కాబట్టి నీడిల్ దానిపైన పడి విరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను కదా సైడ్కి క్లాత్ మన పాకెట్ కోసం పెట్టింది, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి పైపింగ్ లాగా కుట్టేశాను. తర్వాత ఇక్కడ కార్నర్స్కి 1.5 ఇంచ్ గ్యాప్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మీడియం సైజు హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఎందుకంటే పెద్ద సైజు ఉంటే ఏంటంటే 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు, చిన్నగా ఉంటే కనుక మరి 1 ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇది మీడియం సైజ్ హ్యాండ్ బ్యాగ్ కాబట్టి నేను 1.5 ఇంచ్ అలా తీసుకున్నాను బేస్ కోసం అని చెప్పి. ఈ బేస్ని బట్టే మన బ్యాగ్ షేప్ అనేది ఉంటుందన్నమాట. ఎంత విడ్త్తో అది కింద వైపున నించోవాలి బేస్ అనేది ఈ కటింగ్ వల్లే తెలుస్తుంది అనమాట మనకు. ఇది మీడియం సైజ్ కాబట్టి నేను 1.5 పెట్టుకున్నాను, సరిపోతుంది. పెద్దగా ఉంటే 2 ఇంచులు పెట్టుకోండి, చిన్నగా ఉంటే 1 ఇంచ్ పెట్టుకోండి. ఓకే, తర్వాత ఇలా రివర్స్ తిప్పేసుకొని కార్నర్స్ ఇలా నీట్గా సర్దేసుకున్నామంటే మన బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో.
ఒక 10 to 15 మినిట్స్లో మనం ఈ బ్యాగ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా, మనకి ఐడియా ఉంటే చాలు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో మీకు ఇలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. కాకపోతే ఎక్కువగా అందరు మెటీరియల్ కోసమే అడుగుతున్నారు. మీరు ఒకసారి స్టేషనరీ షాప్లో అడిగి చూడండి.
నేనైతే
మా లోకల్ షాప్లోనే చెప్పి మరీ తెప్పించుకున్నానండి. నాకు కొంచెం కాస్ట్ ఎక్కువగానే పడుతుంది. మీకు వీలుంటే కనుక దగ్గరలో సిటీలో ఉన్న వాళ్ళు స్టేషనరీలో తీసుకోండి. ఓకే.